Hi friends, antique hand ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు అరుదైన ఇత్తడి పాన్ బాక్స్, అతి చిన్నది, రెండు అంగుళాలు నాలుగు అంగుళాలు కలిగినటువంటి పాన్ బాక్స్ మీకు చూపించడం జరుగుతుంది. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఇలా ఉంటుంది. ఫ్రంట్ సైడ్ ఒక లాక్ ఇస్తాడు దీనికి. దీనిపైన తమలపాకులు పెట్టుకోవడానికి. లోపల చూసుకున్నట్లయితే ఇలా మీకు కిల్లీలో వేసుకునే దినుసులన్నీ కూడా ఇందులో ఉంటాయండి. ఆకు వచ్చేసి ఒక ఐదు నుంచి ఆరు ఆకులు పట్టేలాగా కట్ చేసిన ఆకులు ఇందులో పెట్టుకుని మనకి ఇది పాకెట్లో కూడా సరిపోతుందండి. త్రీ ఇంచెస్ వెడల్పు, హైట్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వస్తుంది. పాకెట్లో క్యారీ చేసుకోవచ్చు, లేదా చేతితో తీసుకెళ్ళచ్చు. దీనికన్నా చిన్నది వచ్చేసి ఇదండి, రెండున్నర అంగుళాల వెడల్పు, అంగుళం ఎత్తు వస్తుంది. దీంట్లో వచ్చేసి అరలు ఉంటాయి తప్ప పైన ఆకులు పెట్టుకునేది ప్లేట్ మిస్ అయింది, మిగిలినంత ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ముందైతే వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోని కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you friends.